కి స్వాగతం భరతుడు అంటే యోధుడని కూడా అర్థం ఉంది యోధుడంటే యుద్ధానికి వెళ్ళేవాడు అంటే పనిగట్టుకు యుద్ధానికి వెళ్తాడా పనిగట్టుకు యుద్ధానికి వెళ్ళాడు ఎదటి వాడితోటి సహజంగా స్వభావ సిద్ధంగా ప్రేమగా ఉండడానికే చూస్తాడు కానీ ఎదటివాడు గనక మీద పడ్డానికి చూచాడో అప్పుడు వాడి సంగతి చూస్తాడు ఎలాగా ఒక తోట పద్యం ఉంది మనకి శ్రీనివాసులతో ఇవ్వదు చివ్వకు చేయి చాచాగలదు స్నేహానికి కానీ యుద్ధానికి కానీ చెయ్యి చాచద్దు నువ్వు చెయ్యి సాచినట్టు అనుకో స్నేహానికైతే గుండెకి కట్టేసుకో యుద్ధానికైతే మాత్రం వాడి సంగతి నువ్వు ఇది మాట అక్కడ సరిగ్గా షేక్స్పియర్ హ్యామ్లెట్ నాటకంలో పొలోనియస్ అడ్వైజ్ టు సన్ అన్న తోట నువ్వు చెయ్యి చాచకు ఐదర్ ఫ్రెండ్షిప్ ఫర్ ఎనిమిటీ గుర్తుపెట్టుకో పెట్టుకో ఫ్రెండ్షిప్కి అయితే విత్ హూప్స్ ఆఫ్ స్టీల్ టు యోర్ హార్త్ నీ గుండెకి ఇనప సంఖ్య కట్టుకో ఎనిమిటి వచ్చిందా వాడో నువ్వు ఒక్కడే మిగాలన్నాడు ఇది యోధుడి గొప్పతనం ఇలాంటి యోధులకి గుర్తు భారతదేశమే ఇతర దేశాల్లో యుద్ధంలో ఓడిపోతే పారిపోవడం జరిగేది ప్రాణాలు తీసుకోవడం జరిగేది ఇంకోటి ఏదో అయ్యేది కానీ ప్రాణాలు పోతున్నా కూడా యుద్ధం చెయ్యగలిగింది భారతదేశంలో మాత్రమే ఒక్కసారి మీరు పాతకాలపు యుద్ధాలన్నీ చూడండి చరిత్ర తిరిగేయండి దాంట్లో వస్తుంది అదే పద్ధతిలో మహాభారతం కథ చూడండి భీముడికి చేత కథ దుర్యోధని చంపడం కానీ అది సభ సభా మర్యాద కాపాడాలి సభా మర్యాద కాపాడాలి కనుక రేపు పొద్దున్న యుద్ధంలో నేను ఈ పని అన్నాడు అంతవరకు ఆగాడు ఇక్కడ సభలో మాట్లాడడానికి వెళ్ళేది సీతాదేవి ఉంది అంది రావణాసుడితో నేను తలుసుకుంటే నేను భస్ చెయ్యగలను కానీ చెయ్యలేదు ఎందుకోసమో తెలుసా రాముడు వెడుతూ నేను వచ్చే లోపల ప్రమాదం వస్తే నువ్వు నీవు చూసుకో అంటే దాన్ని కాదంటారా మరి సీతోభవ హనుమత అంటే హనుమంతుడికి అగ్ని ఎందుకు చదడు ఎవడిగా శక్తి లేదా శక్తి ఉంది అలాగే ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ప్రతి వాళ్ళు కూడా యోధులు యోధులు అంటే అవసరమైతే యుద్ధానికి దిగేవారు లేనట్టయితే యుద్ధాన్ని ఆపగలిగిన వాళ్ళు ఇది మన దేశీయ సాంప్రదాయం మన గొప్పతనం ఇది ఇది తెలియక ఎవళ్ళెవళ్ళో వస్తే మీద పడుతుంటే చేతకాక ఊరుకుందనుకున్నారు లాల్ బహదూర్ శాస్త్రి గారు ఏం చెప్పారు దెబ్బతోటి చెప్పాల్సిన పాఠం గట్టిగా చెప్పారు ఆయన రోజుని గుర్తుపెట్టుకోండి చేత మన యోధులం ఎప్పుడు కూడా ప్రతిదీ అలాగే నువ్వెందుకు పలికి రాదు అంటే ఈ మధ్యని ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ తోటి ఆత్మహత్యలు చేసుకుంటున్నారు కానీ పూర్వకాలంలో ఇన్ని ఆత్మహత్యలు ఇవ్వండి సంవత్సరంలో న్యూస్ పేపర్లో పంతొమ్మిది వందల ఎనభై మూడు దాకా కూడా న్యూస్ పేపర్లో ఆత్మహత్య అన్నది ఒక విచిత్రమైన వార్తగా ఉండేది సంవత్సరం మూడు వందల అరవై ఐదు రోజుల్లో న్యూస్ పేపర్లలో ఒకటో రెండో కనిపించేది కానీ దుంపజగ ఇవాళ చూస్తే పొద్దున్న టీవీ చూసినా న్యూస్ పేపర్ చూసినా ఎక్కడ చూసినా ఏదో ఎక్కడికి మారిపోయింది ధైర్యాన్ని చెప్పింది భారతదేశం అన్నది అదనమాట ధైర్యము ఒక ఆయన సినిమాలో నేతలను వెళ్ళాడు ఏడుదంటున్నారు ఈ వాయిస్ ఏం పనిచేస్తుంది అన్నాడు వాడు తర్వాత మహానుభావుడు ఎంతెత్తి గదిగాలండి ఆయన వాయిస్ కోసం ఎప్పటికీ పడు తెచ్చిపోతున్నారే ఎంటర్టైన్మెంట్ల కోసము అలాగే ఒక ప్రముఖ గాయకుడు ఆయన ఇప్పుడు పెద్ద ఆయన ఆయన నేను గాడి ఉంది అన్నాడు కంపెనీ వాడు మరి ఆయన పాడే వెంకటేశ్వర స్వామి గీతాలు కానీ పద్యాలు కానీ మళ్ళీ ఎవరో పాడగదిగారా ఆలోచించండి ఎదిగలవాడు అర్థం అర్థమని ఇప్పటికీ ఆ మహానుభావుడు విజయనగరంలో చదువుకున్న ప్రాంతం ఉంది ఆ ప్రాంతంలో హాస్టల్ ఉంది ఆయన భోన్ చేశాడు అక్కడ కింద కూర్చుని ఆయన కింద కూర్చొని భోజనం చేసిన చోట్లో ఇంకెవరి వాడు భోజనం ఇక్కడ ప్రాంతాన్ని వింటారు గంట సార్ యోధుడు అంటే అర్థమది అంటే ఏమిటనమాట అక్కడ అంటారు విలియం బ్లేక్ అంటాడు అనమాట యూ ల్యాప్ ఫుల్ సీడ్స్ నీలో టాలెంట్ ఉందిరా బాబు విత్తనాలు ఉన్నాయి ఈ భూమి అంత అద్భుతమైనది జల్లు అద్భుతమైన పంట చేతికి వస్తుంది తీసుకో ఇల్లా నేర్పింది భారతీయుడు అందుకని భారత లోకోయం వర్షం భరత ఆదిత్య తారతి భరతుడు అంటే సూర్యునికి పేరు సూర్యకాంతి వల్లనే మేఘాలు వస్తున్నాయి ఎలాగా నీళ్ళని తాను పీల్చుకుంటాడు మేఘములుగా వస్తాయి మేఘాలు వర్షిస్తాయి నదుల్లోకి మళ్ళీ వెనక్కి వెళ్తాయి అలాగే సూర్యుడే కాంతి సూర్యుడే మనకి పగలు రేయి తేడా తేడా తిరుగుతున్నాడు ఆయన సూర్యుడే అందుకనే మన ఆరోగ్యం కావడం మార్నింగ్ వాక్ అంటారు ఎందుకని పొద్దునే శ్రోడు చేస్తాడు ఆ సమయం లోపల వాకింగ్ చేస్తే మంచి ధన్వంతరి శాస్త్రం చెప్తుంది ఆయుర్వేద శాస్త్రం ఇలాంటివి ఉన్నాయి అందుకని ఆయన అంతేకాదు అగ్ని వాయువు వేళ్ళకి కూడా పేరు భారతులే అగ్ని వాయువు సూర్యుడు ఇంద్రుడు అశ్విని దేవతలు వీళ్ళందరూ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా మనకి క్షేమాన్ని కలిగిస్తారు వాళ్ళు అలాంటి వాళ్ళు భారతులు అంతేనా ఏ ఏషే హవ్యం భరతి వీళ్ళందరూ కూడా దేవతలకి తగినట్టుగా హవ్యాన్ని పట్టుకెడతారు అంతేకాదు భారతి అంటే వాక్కని ఎందుకు చెప్తున్నా తెలుసు మాట అని వాయుదేవుడు ఎలాగా మన మాట రావాలంటే ఎక్కడి నుంచి వస్తుందండి నాభి దగ్గర నుంచి వస్తుంది నాభి దగ్గర ఒక వేడి కలిగించే ప్రాంతం ఉంటుంది నీవు మాట్లాడదామని సంకర్ ఇదంతా అలాంటి వాళ్ళు బాగా అండి అక్కడికి వెళ్ళండి క్లాసికల్ తీసుకుని పాఠం చెప్తారు వాళ్ళు ఆ చెప్తా ఎలా వస్తుంది ఫొనటిక్స్ అని పాఠం పేరు దాని పేరు వెళ్ళి కనుక్కో ఒకసారి ఆయన వల్లనే మనం మాట్లాడగలుగుతున్నాం ఆ విశేషాలు మరో సందర్భంలో మనం మాట్లాడుకుంటాం